శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరాముడు పలికెను, లక్ష్మణ, స్వామి ఆమాత్య రాష్ట్ర దుర్గ కోశ బల సుహృత్తులము అనేవి పరస్పర ఉపకారములకు ఆరు అంగములు. వీటిలో రాజ ఆమాత్యుల తర్వాత ప్రధానమైనది రాష్ట్రము అర్ధసాధకము. అందుకే సర్వదా దాన్ని పాలించవలెను. కులీనత్వం, సత్వం, యవ్వనం, శీలం, దాక్షిణ్యం, శీఘ్రకారిత్వం, పూర్వపర విరుద్ధముగా మాట్లాడకుండుట, సత్యము, వృద్ధసేవ, కృతజ్ఞత్వం, దైవానుకూల్య సంపాదనము, బుద్ధి, నీచ పరివారం లేకుండుట, సమర్థులకు సామంతులు కలిగి ఉండుట, దృఢ భక్తిత్వం, ముందు చూపు, ఉత్సాహం, చిత్తశుద్ధి, ఔదార్యం, వినయం, ధార్మికత్వం ఇవి అభిగామిక గుణములు. అభివృద్ధి కోరు రాజు సుప్రసిద్ధమగు కాలమందు జనించిన వారు, క్రౌర్యం లేనివారు, గుణవంతులు, పవిత్రులు ఒక పురుషులను చేరదీసి తన పరివారమందు ఉంచుకోవాలి. వాగ్మి, ప్రగల్భుడు, స్మరణశక్తి కలవాడు, ఎత్తైనవాడు, బలవంతుడు, జితేంద్రియుడు, సేనను నడపగలవాడు, విద్యా నిష్ణాతుడు, స్ప స్వర్ర గ్రహుడు, పొరపాటున ప్రారంభించిన చెడు పని నుండి వెనుకకు మరలవాడు, పరాక్రమణం సహించగలడు, అన్నింటికీ ప్రతిక్రియ ఆలోచించే సమర్థుడు, శత్రువుల లోపములు కనిపెట్టువాడు, సంధి విగ్రహ తత్వజ్ఞుడు, మంత్రణం గూఢముగా ఉంచువాడు, దేశకాల విభాగం ఎరిగినవాడు, ధనం రాబట్టుకొనివాడు, తగు వ్యయం చేయువాడు, సత్పాత్రలు ఎరిగినవాడు, క్రోధ లోభ భయ ద్రోహ స్తంభ చాపల్యాల అనే దోషాలు లేనివాడు, పరపీడన పైశూన్య మాత్సర్య ఈర్ష్య అనృతములను దుర్గుణములు లేనివాడు, వృద్ధ జనోపదేశానుసారం ప్రవర్తించువాడు, మధుర భాషి, మధుర ధర్మజుడు, గుణానురాగి, మితభాషి అయిన రాజశ్రేష్ఠుడు. ఇవి రాజుకు ఉండవలసిన ఆత్మసంపత్తికి సంబంధించిన గుణములు. ఉత్తమ కుల సంజాతులు, బాహ్యాంతఃశుద్ధులు, శౌర్య సంపన్నులు, అన్వీక్షక్ష్యాది అన్వీక్షక్యాది విద్యానిపులు, స్వామి భక్తులు, దండనీతి ప్రయోగ కుశలులు అగువారు రాజామాత్యులుగా ఉండుటకు యోగ్యులు. అన్యాయ మార్గం నుండి సులభంగా మరల్చుటకు సఖ్యమైనవాడు, అదే జనపదం నందు అందు పుట్టినవాడు, సత్కుల సంజాతుడు, సుశీలుడు, శారీర బలసంపన్నుడు, వక్తృత్వం కలవాడు, సభా సంభాషణ ప్రగల్భుడు, శాస్త్రమని నేత్రము కలవాడు, ఉత్సాహవంతుడు, సమయస్ఫూర్తి కలవాడు, స్తబ్దత్వ చాపల్యములు లేనివాడు, స్నేహశీలుడు, శీతోష్ణాది క్లేశ సహన సమర్థుడు, శుచి మొదలగు వాటికి దూరంగా ఉండువాడు, సత్య సత్వ ధైర్య స్థైర్య ప్రభావ ఆరోగ్యాది గుణ సంపన్నుడు, శిల్ప నిపుణుడు, దక్షుడు, ప్రజ్ఞావంతుడు, ధారణాశక్తి కలవాడు, దృఢభక్తి, ఎవరితోనూ వైరం లేనివాడు, ఇతరులు కల్పించిన విరోధమును శాంతింపచేయువాడు ఒక పురుషుడు రాజుకు బుద్ధి సచివుడుగాను కర్మ సచివుడుగాను ఉండుటకు తగినవాడు. స్మరణశక్తి, కార్యవ్యగ్రత, ఊహాశక్తి, జ్ఞాన నిశ్చయం, దృఢత్వం, మంత్రగుప్తి ఇవి మంత్ర సంపద. పురోహితుడు వేదత్రయ నిష్ణాతుడై దండనీతి ప్రయోగ కుశలుడై అధర్ అధ్వర్య వేదోక్త విధానమున రాజు కొరకు శాంతి కర్మ పుష్టికర్మలను సంపాదించుచూ ఉండాలి. బుద్ధిమంతుడైన రాజు ఆయా విద్యలయందు నైపుణ్యము కల పండితులచే ఆమాత్యుల శిల్ప శాస్త్రాది జ్ఞానంను పరీక్షించాలి. ఇది పరోక్ష పరీక్ష. కులీనత్వం, జన్మస్థానం, అవగ్రహం, అతడెవరి చెప్పు చేతల్లో ఉండునో అను విషయం. ఈ మూడింటిని అతని ఆత్మీయుల నుండి తెలుసుకోవాలి. పరికర్మ అనగా దుర్గాది నిర్మాణ దక్షత్వం, విజ్ఞానం, ధారయిష్టత అను మూడు గుణాలు కూడా పరీక్షించాలి. ప్రగల్భత్వం, ప్రతిభ, వాగ్మిత్యం, సత్యవాదిత్వం అను నాలుగు గుణాలను మాటల్లోనే తానే స్వయంగా పరీక్షించాలి. ఉత్సాహం, ప్రభావం, క్లేశ సహన సామర్థ్యం, ధైర్యము, స్వామి భక్తి, స్థైర్యము అను గుణాలు ఆపత్ సమయాలందు పరీక్షించాలి. రాజు విషయాన దృఢమైన భక్తి, మైత్రి, ఆచార విచారములందు పరిశుద్ధత్వం, ఈ గుణములు అతని వ్యవహారాన్ని బట్టి పరీక్షించాలి. బలము, సత్వము, ఆరోగ్యము, శీలము, అస్తబ్దత, అచాపల్యం అను గుణాలను చుట్టుపక్కల ఉన్న వారి ద్వారా పరీక్షించాలి. వైరం పెంచుకొనకుండా స్వభావాన్ని, భద్రత్వాన్ని, నీచత్వాన్ని ప్రత్యక్షంగానే చూసి గ్రహించాలి. గుణ ప్రవృత్తుల ప్రత్యక్షంగా గ్రహించుటకు వీలు కాని పురుషుని గుణాలను ఊహించి తెలుసుకోవాలి. ఎక్కువ పంటలు పండునది, వివిధ వస్తువుల గనువులు అమ్ముటకు వీలైన అధికమైన ఖనిజ పదార్థములున్నది, గోవులకు హితకరమైనది, అధిక జలము కలది, చుట్టూ పవిత్రమైన జనపదములు ఉన్నది, అందమైనది, అడవుల్లో ఏనుగులున్నది, జలమార్గ స్థల మార్గములున్నది, పంటలకై వర్షములపై ఆధారపడినది, పంటలకై అధికంగా జలం లభించినది అగు భూమి ఐశ్వర్య వృద్ధికి ప్రశస్తం. జలం అధికంగా లభించినది, పర్వత సాహాయ్యమున్నది, శూద్ర శిల్పి వైశ్యులు అధిక సంఖ్యలో ఉన్నది, ప్రయత్నశీలులు పెద్ద పెద్ద పనులు తలపెట్టువారు, రాజానురక్తులు, రాజశత్రుద్వేషులు, పీడా కరభారములను సహింపగలవారు అగు వ్యవసాయదారులు కలది, అనేక దేశముల నుండి వచ్చిన జనులకు నివాస స్థానమైనది, సువిస్తృతం, ధార్మికులు, పశు సంపద గలవారగు ధనికులు కలదియు, మూర్ఖులను వ్యసనగ్రస్తులు అగు నాయకులు కలదియు అగు జనపదం రాజుకు శ్రేష్టమైనది. విస్తృతమైన సరిహద్దులు కలది, నాలుగు వైపులందును విశాలమైన అగడ్తలు కలది, ఉన్నతమైన ప్రాకార గోపురములు కలది, పర్వతమును కాని మరుభూమిని కాని అడవి గాని ఆశ్రయంగా గ్రహించి నిర్మించినది అగు పురమునందు రాజు నివసించాలి. జలము, ధాన్యము, ధనము అధికంగా ఉన్న దుర్గం చాలా కాలం శత్రువుల ఆక్రమణం తట్టుకొనుటకు సమర్థమై ఉండును. జలమయం, పర్వతమయం, వృక్షమయం, ఇరినము నిర్జన ప్రదేశ నిర్మితం, ధాన్వనం మరుభూ నిర్మి మరుభూ నిర్మితం అన్న దుర్గం ఐదు విధములు. విశ్వాసపాత్రుల రక్షణలో ఉన్నది, ధర్మ న్యాయానుసారంగా ఆర్జించబడినది, ఎంత వ్యయం చేసినా తరగనిది అయిన కోశం శ్రేష్టం. కోశాన్ని ధర్మాది వృద్ధి కొరకు, భృత్యాదుల పోషణం కొరకు నియోగించాలి. తాత ముత్తాతల నుండి సేవ చేయుచున్న వారు, లొంగి ఉండవారు, ఐకమత్యం కలవారు, జీతములు పూర్తిగా చెల్లించిన వారు, ప్రసిద్ధ పౌరుషవంతులు, తన జనపదమందే జనించిన వారు, యుద్ధ కుశల్లో కుశలులకు సైనికులతో కలిసి ఉండవారు, నానావిధ శస్త్రాస్త్ర సంపన్నులు, అనేక యుద్ధములందు ఆరితేరిన వారు, అనేకులు మహాయోధులున్న దళములకు చెందినవారు, తమ సైన్యమందలి అశ్వములకు గజములకు హారతి ఇచ్చువారు, పరదేశ నివాసము, యుద్ధమందలి కష్టములు, అనేక విధములుగా క్లేశములు సహించు సమర్థులు, యుద్ధమందు చాలా శ్రమపడ్డవారు, రెండు ఆలోచనలు లేనివారు, చాలా వరకు క్షత్రియ జాతికి చెందినవారు ఒక సైనికులు గల సైన్యం శ్రేష్టమైనదని దండనీతిజ్ఞుల అభిప్రాయం. త్యాగ విజ్ఞాన సత్వములు కలవారు, చాలామంది ఆత్మీయులు కలవారు, ప్రేమగా మాట్లాడువారు, భవిష్యత్తులో ఉపయోగించేవారు, రెండు ఆలోచనలు లేనివారు ఉత్తమ కుల సంజాతులకు పురుషులను మిత్రులనుగా చేసుకోవాలి. మిత్రుడు రాగానే దూరం నుండి ఎదురేగుట, స్పష్టములు ప్రియములు ఒక మాటలు చెప్పుట, సత్కారపూర్వకంగా మనోవాంఛిత వస్తువు ఇచ్చుట, ఇవి మూడు మిత్ర సంగ్రహణ ఉపాయములు. ధర్మార్థ కామములు మిత్రుల నుండి లభించే మూడు ఫలములు. ఔరసులు అనగా మాతృపిత్రాది సంబంధం ద్వారా ఏర్పడిన వారు, మైత్రీబంధ బద్ధులు, కుల క్రమాగతులు, కష్టముల నుండి రక్షించబడిన వారు అని మిత్రులు నాలుగు రకములు. సత్యవచనం, అనురాగం, సుఖదుఖాలందు ఒకే విధంగా పాలు పంచుకొనుట, ఇవి మిత్రగుణములు. రాజసేవకుల ప్రవృత్తిని గురించి చెప్పెదను. సేవకులకు తగిన గుణములు కలవాడు రాజసేవ చేయాలి. నేర్పు, లోకప్రియత్వం, దృఢత్వం, ఓర్పు, క్లేశ సహశక్తి, సంతోషం, శీలం, ఉత్సాహం ఈ గుణములు సేవకుల అలంకారములు. సేవకుడు సమయానుసారంగాను న్యాయపూర్వకంగాను రాజసేవ చేయాలి. ఇతరుల స్థానానికి వెళ్ళుట, క్రూరత్వం, అసభ్యత్వం, ఈర్ష్య ఈ దోషాలు వదిలేయాలి. తన పై అధికారి మాటలు ఖండించి కానీ తద్విరుద్ధంగా కానీ రాజసభలో మాట్లాడకూడదు. రాజు యొక్క రహస్య కార్యాలను, గుప్త మంత్రణమును ఎచ్చటను ప్రకటన చేయకూడదు. తన విషయాన స్నేహం గల స్వామి వద్దనే సేవకుడుగా ఉండాలి. రాజు తనపై విరక్తి చూపినచో లేదా అసహ్యం చూపిస్తే అతన్ని విడవాలి. సంగ్రహంగా చెప్పాలంటే రాజు అనుచిత కార్యం చేయనున్నప్పుడు నివారించుట, సత్కార్యములు చేయుచున్నప్పుడు అతనికి సహాయం చేయుట, ఇది బంధువులు, మిత్రులు, సేవకులు చేయవలసిన శ్రేష్టాచారం. మేఘం వలె రాజు సమస్త ప్రాణులకు వృత్తి కల్పించాలి. ఆయా స్థానములన్నింటి యందు సుపరీక్షితులను, విశ్వాసయోగ్యులకు వారిని నియోగించాలి. ఉద్యమశీలులను మాత్రమే కర్మాధ్యక్షులుగా చేయాలి. వ్యవసాయం, వర్తకులకు ఉపయోగించే స్థల జల మార్గంలో, పర్వతాది దుర్గములు, సేతుబంధములు, ఏనుగులను పట్టు స్థానములు, సువర్ణ రజతాది కనులు, వనంనందు లభించు శ్రేష్టమైన కర్ర మొదలైనవి శూన్య ప్రదేశంలందు గ్రామాది నిర్మాణం ఈ ఎనిమిది ఆయ ఆయద్వారములు. వీటికి అష్టవర్గం అని పేరు. ధర్మాత్ముడైన రాజు ఈ అష్టవర్గాన్ని నిరంతరం రక్షించాలి. అధికారులు, చోరులు, శత్రువులు, రాజబంధువులు, రాజు యొక్క దురాశ ఈ ఐదు ప్రజలకు ఐదు విధములకు భయములను కలిగించుచుండును. రాజు ఈ భయములు కలగకుండా చేయుచు ప్రజల నుండి తగు సమయములందు పన్ను వసూలు చేయుచుండవలెను. బాహ్యము, అభ్యంతరము అని రాజ్యం రెండు విధములు. రాజు యొక్క శరీరమే అభ్యంతరం. రాష్ట్రము, బాహ్య రాజ్యము. రాజు ఈ రెండింటినీ రక్షించుకోవాలి. రాజ్యానికి హాని కలిగించు పాపాత్ములు రాజప్రియులైన దండనీయులే. రాజు వారందరినీ శిక్షించాలి. విషాదుల నుండి తనను రక్షించుకోవాలి. స్త్రీలను, పుత్రులను, శత్రువులను ఎన్నడూ విశ్వసించకూడదు. ఓం శాంతి శాంతి శాంతి.